ఎవరీ దేవయ్య? అరవై ఏళ్ల క్రితమే పాక్కు ముచ్చెమటలు. పంతొమ్మిది వందల అరవై ఐదులో భారత్ పాక్ మధ్య జరిగిన యుద్ధంలో దేవయ్య పోరాట సాహసం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పహల్గాం ఉగ్రదాడి తర్వాత ఆవేదనతో రగిలిపోయిన భారత్ ఆపరేషన్ సింధు పేరుతో పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలను నాశనం చేసింది. ఉగ్రవాదులకు వత్తాసు పలుకుతూ భారత్పై దాడులకు దిగిన పాక్ సైన్యాన్ని తోక ముడుచుకునేలా చేసింది. ఆపరేషన్ సింధూర్ భారత్ను టార్గెట్ చేసిన పాక్ వైమానిక స్థావరాల్లో పాక్ ఎంతో కీలకంగా ఉన్న ఈ ఎయిర్వేస్ రన్వేను భారత క్షిపణులు సర్వనాశనం చేశాయి. సరిగ్గా ఇదే విధంగా అరవై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల అరవై ఐదు సెప్టెంబర్ ఆరున భారత్ పాక్ యుద్ధం మొదలైంది. భారత్లోని ఆదంపూర్, హల్వారా, పఠాన్కోట్, జామ్నగర్ వైమానిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ వాయుసేన దాడులకు దిగింది. అప్రమత్తమైన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ప్రతిదాడులు చేసింది. పాకిస్తాన్లోని సర్గోదా వాయుసేన స్థావరంపై బాంబుల వర్షం కురిపించింది. డసాల్ట్ మిస్టరీ ఫోర్ సెవెన్ యుద్ధ విమాన pilot squadron leader A B Devayya వీరోచితంగా పోరాడారు. అతడిని అడ్డుకునేందుకు పాకిస్తాన్ అప్పటికే అత్యాధునికమైన పిఏఎఫ్ స్టార్టర్ను రంగంలోకి దించింది. Pilot lieutenant Amjad Hussain Devayya fighter జెట్ను వెంబడించాడు. వీరిద్దరి మధ్య గాల్లో భీకర పోరు సాగింది. చివరికి రెండు యుద్ధ విమానాలు పరస్పరం ఢీకొని పేలిపోయాయి. ఈ పోరాటంలో భారత్ చెందిన squadron leader A B Devayya అమరుడయ్యారు. కొన్నేళ్ల వరకు ఆ విషయమే బయటికి రాలేదు. మిస్సింగ్ అనే రికార్డులో నమోదు చేసేశారు. అయితే దేశం కోసం పోరాడిన దేవయ్య పోరాట పటిమ మరుగున పడిపోయింది. ఆయన వీరోచిత పోరాటం కాలగర్భంలో కలిసిపోయింది. కానీ బ్రిటిష్ వైమానిక చరిత్రకారుడు జాన్ ఫ్రీకర్ రాసిన India Pakistan air war of nineteen sixty five పుస్తకం విడుదలతో దేవయ్య పేరు మళ్లీ వెలుగులోకి వచ్చింది. అంజద్ హుస్సేన్ దేవయ్య మధ్య జరిగిన భీకర పోరును రచయిత ఆ పుస్తకంలో ప్రస్తావించారు. ఈ పుస్తకాన్ని నవంబర్ ఒకటి squadron commanding officer group captain O P Taneja చదివి F one nought four I యుద్ధ విమానాన్ని దేవయ్య కూల్చివేశారని, ఆ ఆపరేషన్లో ప్రాణాలు కోల్పోయిన భారత ఎయిర్ ఫోర్స్కు చెందిన ఏకైక వ్యక్తి కూడా ఆయనేనని భారత వాయుసేన అంగీకరించారు. దీనిని పరిగణలోకి తీసుకున్న భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో దేవయ్య పేరిట అతని భార్యకు మహావీర చక్ర శౌర్య పురస్కారాన్ని ప్రదానం చేసి ఆయన సేవలను గుర్తించింది. ఆయన వీరోచిత పోరాటాన్ని గుర్తు చేసుకుంటూ స్కై ఫోర్స్ పేరిట బాలీవుడ్లో సినిమా కూడా రూపొందించారు. సాహసోపేతమైన ఈ భారత్ పైలట్ గురించి ఇప్పటి తరానికి తెలియకపోవచ్చు, కానీ సర్గోదా ఎయిర్ ఫేస్ ప్రస్తావనకు వచ్చిన ప్రతిసారి squadron leader devayya పోరాట పటిమ గురించి గుర్తు చేసుకోవాల్సింది. ఇదండి స్క్వాడ్రన్ ఏబి దేవయ్య పోరాట పటిమ వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.